V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు.
Hi, this is Ram Gopal Varma and congratulations to iDream for reaching 1 million subscribers.
Dharmavarapu Subrahmanyam గారు, ఆయన మీకు ఎక్కడ ఏదో దగ్గర మీరు దగ్గర దగ్గర ఉండేవాళ్ళు, దిల్సుఖ్ నగర్ are some.
లేదు లేదు, దూరం. ఆయన తెలుసుకున్నా కానీ మేము ఇక్కడ మొదటి నుంచి ఇక్కడే.
ఇప్పుడు ఇక్కడ కాదు, మీరు పక్క పక్కన ఉన్న సందర్భాలు లేవా?
లేదు లేదు లేదు, ధర్మవరం లేదు.
లేవా?
ఏవిఎస్ ఉండేవాడు, ధర్మవరం లేడు ఎప్పుడు. పైగా ధర్మవరంతో పెద్ద ఇంటిమసీ కూడా లేదు నాకు.
అవునా అని నేను చదివానే, నేను ఎందుకంటే మీ బుక్లోనే నేను చదివాను.
లే,
ఏంటంటే నేను ఆయన పక్క పక్కన ఉన్నా కూడా ఆయనకు ఆత్మీయ వ్యక్తిని ఏవిఎస్ గారా?
ఏవిఎస్ ఏవిఎస్ అది AVS AVS ఇప్పుడు కొంతమంది గబుక్కునే కలుస్తాం, కొంతమంది నిజంగా ఇప్పుడు పక్కనే ఉన్న కలవలేము.
Yes, okay.
అదేమిటో మా యాటిట్యూడ్స్, అతని ధోరణులు వేరే ఉంటాయి, అతని పద్ధతులు వేరే ఉంటాయి. కొంచెం ఎక్కువ మంది హడావిడి, జనం, ఆ గొడవ, అతను వద్దు మనకు వద్దు, లోన్లీగా ఉందామని మనం అనుకున్నాం, కలము
అదే
అట్లా తప్ప. అది ఏవిఎస్ అది ఫీల్ అయ్యాడు. నా ఇన్విటేషన్ పంపించాను మనిషికి, నన్ను పిలవలేదన్నాడు. నేను పంపానయ్యా, మనిషి వచ్చాడు.
<laughs> అదే
ఎట్లాగా ఇంత దగ్గరగా ఉన్నా నన్ను దూరం చేశారు, దూరంగా ఉన్నారు అంటే, దూరంగా అంటే కొన్ని కలవు మనుషులు యాటిట్యూడ్.
అదే అదే
నాకు పవిత్ర ఇష్టం, నీకు పవిత్ర ఇష్టం, నాకు ఇది ఇష్టం, నాకు ఇది ఇష్టం, ఇష్టాలు అయినప్పుడు ప్రకాష్ రాజ్ ఎవడొక్కడ, ప్రకాష్ రాజ్ వాడు ఏముంటుంది అసలు. నేను ఎంతటి స్థాయి అంటే వాడు, నేను అవుట్డోర్ వాళ్ళ ఊరు వెళ్ళినా మద్రాస్ వెళ్తే రానే అని డ్రైవర్ని వెనకాల కూర్చో, నువ్వు కూర్చో, అదేంటి అన్నాడు. నీలాంటి వాడు వచ్చినప్పుడు నేనే డ్రైవ్ చేయాలి, తను వండ స్వయంగా చేసి పెడతాడు.
అదే
అంత అది లాక్ అయిపోతాం కొన్ని చోట్ల.
సింక్ అందరికి
అని వాడు వాడు బంధువు అవ్వాలా, ఇది అవ్వాలా, మన జాతి వాడ, అది ఏం లేదు. కొన్ని అతి దగ్గర కాము కుదరదు. నాకు వీళ్ళెవరు ఆత్మీయంగా మన ఏవిఎస్ కానీ వాళ్ళ పెద్ద వాళ్ళు సినిమా యాక్టర్లు అంతే తప్ప అదేం లేదు.
అంతేనా? Okay okay. మీరు brahmanandam గారితో ఒక టెంపుల్లో అభిషేకం సీన్ ఎక్స్పీరియన్స్ ఉంది, అది చాలామంది తెలియదు, చెప్పండి అది.
ముఖ్యంగా brahmanandam నాకు ఇండస్ట్రీలో ఉన్న అతి తక్కువ మన ఆత్మీయుల్లో ఒకడు. ప్రకాష్ రాజు, brahmanandam, నాజర్, షఫీ, ఎల్బి, ఇట్లా తక్కువ మంది లేరు. అంటే ముందు ఏం రాసినా బ్రహ్మానందానికి చూపిస్తాను, ఇట్లా ఉందిరా ఇట్లా ఉందని. వాడు కొంచెం సాహిత్యం అంటే తెలుగు బాగా చదువుకున్నవాడు కదా,
ఓకే.
సో అందుకని ఒరే ఒరే పొద్దున్న వాడు ఫోన్ చేస్తాడు, సాయంత్రం నేను ఫోన్ చేస్తాను. ఆల్మోస్ట్ ఎవ్రీడే మేము ఇంటరాక్ట్ అవుతూనే ఉంటాం. వాడు విష్ణు భక్తుడు, వెంకటేశ్వర స్వామి, నేను శివభక్తుడు, అట్లా ఉంది కాంట్రాస్ట్. సరే ఇద్దరం కలిసి చిన్న పల్లెటూరు షూటింగ్కి వెళ్ళాం. వెళ్తే జనరల్గా పూజ చేస్తున్న చిన్న గుడి, మమ్మల్ని చూసి ఇట్లా ఇట్లా ఇలా చేస్తున్నాడు, ఇలా ఇలా చేస్తున్నాడు చూశాడు. చూసి ఒక్క నిమిషం రిజిస్టర్ చేసుకుని వాళ్ళు చేస్తాడు. మేము కొంచెం దెబ్బతిన్నాం. ఇదేంట్రా జనరల్గా ఏమవుతుంది, సార్ ఏంటి సార్ ఎప్పుడు వచ్చారో ఉండండి ఒక్క నిమిషం అయిపోతే చేసి వచ్చేస్తారు.
సెలబ్రిటీ కదా.
అట్లా చేయలేదు. చూసేసి మరి మీ కొట్టేట దెబ్బ అనుకున్నాం, సర్లే ఏమో అయిపోతుందాం.
ఇద్దరు అనుకున్నారా అలాగే?
ముఖాలు మొహాలు చూసుకుంటే దాని అర్థం అదే కదా.
అయ్యో అదే అదే.
చేస్తే స్వామి అభిషేకం చేస్తారట, అయిపోయింది. మరి ఎట్లా మేము ఇప్పుడు మీరు చేసుకోవాలి, ఎన్నింటి అభిషేకం కావాలంటే ఎర్లీ మార్నింగ్ రావాలి సార్, 7 కల్లా వచ్చేయండి, రేపు రండి. brahmanandam గారు చదువుకున్నవారు, లెక్చరరు, మీరు కూడా రేపు రండి హాయిగా ప్రశాంతంగా. అయ్యా అలాగున్నట్టు. సరే వెళ్ళిపోయాం. నెక్స్ట్ డే నిజంగానే కొంచెం ఎర్లీగా వచ్చాం, చాలా శ్రద్ధగా చేశాడు. అయ్యాక మేము డబ్బులు ఇవ్వబోయాం, అలా చూపించాడు, చిన్న హుండీ ఉంది, అందులో వేసాం. సరే వచ్చి మేము బయట కూర్చొని టిఫిన్ వచ్చింది. ఇతను చిన్న మాసిపోయిన చిన్న పంచె, ఒక కండువ, ప్లెయిన్ రుద్రాక్షలు, బంగారం వెండి ఏం లేదు. వస్తే దుకాణం మూసేసి వెళ్తున్నాడు. వెళ్తే సార్ అయ్యా మా స్వామి ఏమన్నా టిఫిన్ చేస్తారంటే వద్దండి, కాఫీ తాగుతారంటే వద్దండి, కొన్ని పాలు తీసుకోండి సార్, వద్దు సార్. అదేంటి సార్ ఏమి ఇచ్చినా తీసుకోరు, దక్షిణ ఏమో అక్కడ వేసారు, ఇట్లా వేసారంటే, సార్ నాకు ఒక ఎకరం పొలం ఉంది అన్నాను, ఒక ఆవు ఉంది, ఒక శివుడు ఉన్నాడు, ఇంకేం కావాలి సార్ అని అలా వెళ్ళిపోతుంటే నేను పొయిటిక్గా ఏం రాశానంటే, మాలో ఉన్న అహంకారం రాలి కుప్పలా పడింది అని రాశా. అలా హాయిగా ఎవరిని ఆశించకపోతే ఇంత రిచ్గా ఉండొచ్చు అనమాట అనే స్పృహ నాకు. శ్రీమంతుడు అంటే వాడు, వద్దు నువ్వేమి ఇచ్చినా అది ఇచ్చేసా.
ఎస్ ఎస్
నేను దాని మీద తర్వాత ఒక పాట రాశా, మా సెడ్డ మంచోడు దేవుడు, మా సెడ్డ మంచోడు దేవుడు, మా సెడ్డ మంచోడు, మా సెడ్డ మంచోడు, మా సెడ్డ మంచోడు దేవుడు, నువ్వోటి అడిగితే ఆడోటి ఇస్తాడు, మా సెడ్డ మంచోడు దేవుడు, నువ్వోటి అడిగితే ఆడోటి ఇస్తాడు, మా సెడ్డ మంచోడు దేవుడు, అస్సలు అడగకపోతే అస్సలు అడగకపోతే అన్నీ ఇచ్చేస్తాడు, మా సెడ్డ మంచోడు దేవుడు.
గుడ్. <laughs> సినిమా ఇండస్ట్రీ పరంగా ఒక దురదృష్టం ఏంటంటే మన ఇంట్లో గుర్తింపు అన్నది ఆ సెలబ్రిటీకి పక్కోడి, మన ఇంట్లో ఉండదు గుర్తింపు, మన ఇంట్లో వాళ్ళు పక్క వాళ్ళని ఇష్టపడుతుంటారు. ఇది మీరు ఎలా ఫేస్ చేశారా ఎప్పుడన్నా?
ఎట్లంటే
అంటే ఇప్పుడు మీరున్నారు, మీ ఇంట్లో brahmanandam గారి ఫ్యాన్స్ ఉంటారు, మీ ఫ్యాన్ ఉండరు.
అదే అదే అది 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 చాలా సహజం అండి. ఇప్పుడు మా ఆవిడకు ఎప్పుడు కాన్సెషన్ రోజు జరిగే గొడవ ఏంటంటే, ఏమండి దాని మీద డాగులు పడ్డాయి, అది చిరిగింది, మీరు బయటకు వెళ్ళండి నేను అంటుంటా.
<laughs> అదే అదే.
అది ఇదే కదా సార్, మన మీరు అద్భుతం నేను చెప్పే కదా, if you got it you lost it. నీ దగ్గర కోహినూరు ఉంది, కోహినూరు నాడు ఎప్పుడైనా రోజు శివలింగం ఉంది. మా నాన్న ఇన్సిడెంట్ చెప్తా, శివలింగం రోజు పూజ చేసేవాడు ఎలా చేస్తాడు? రుబ్రువల్ పుత్రం కన్నా అన్యాయంగా చేస్తాడు. ఎందుకంటే ఆడే అంచేత ఎప్పుడైనా సరే దొరికి పక్కనే ఉంటే దానికి ఎప్పుడు గుర్తింపు ఉండదు. అది యూనివర్సల్ రూల్.
యాహ్!
ఇక్కడ నీకు అత్యంత అమితాబ్ బచ్చన్ రోజు ఇలా ఆరాధ్యంగా చూస్తా ఏంటి మా జై బచ్చన్, మా ఆ డ్రైవర్ రోజు కాయానా సార్ అమ్మ ఉంటా పొద్దున్న 5 గంటల కొడక నన్ను దేశమంతా చూస్తుంటే దేశమంతా చూస్తే తెల్లారి చేతలు.
యాహ్! జయబాదుడు. ఓకే. అంతే.
అందుకనే నిజంగా గొప్పవాళ్ళని లాంగ్ షాట్లో చూడు, దగ్గరికి వెళ్తే తెలిసిపోతుంది.
చూడు. యెస్. యెస్.
అమ్మో
<laughs>
చూడకపోవడం కూడా మజా.
కరెక్టే. కరెక్టే.
కొందరిని కలవకూడదు అంతే, కొందరిని కలవకుండానే అబ్బా ఆరాధించాలంతే, that's all.
హ్మ్.
అందుకే దేవుడు అంటే ఎక్కువ లాంగ్ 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 లాస్టింగ్ ఆడే, కలిస్తే అవుట్.
ఆ! అంతే కదా!
ఒక్కసారి ప్రత్యక్షమయ్యాడు అనుకో, ఇప్పుడు ఏమిటి మధ్యాహ్నం అయిందయ్యా, మధ్యాహ్నం అయితే తినేస్తాను ఇంకా
ఆ! ఆ!
రానంతకాలమే సుఖం. అందుకని దేవుడు ఎప్పుడూ కనపడకూడదు.
మీ పిల్లలకి మీ పరంగా యాక్టర్ పరంగా ఏంటి కంప్లెయింట్స్? యాక్టర్ పరంగా లేదా డైరెక్టర్ పరంగా?
యాక్టర్ పరంగా మా ఆవిడ, మా అమ్మాయి ఎక్కువ, మా అబ్బాయి ఏం మాట్లాడు, చూసామంటే అంటాడు, చూడలేదంటే అంటాడు.
హ్మ్. హ్మ్. <chuckles>
మా అమ్మాయి చెత్తగా ఉంది వేషం బాగాలేదు అంటది.
హ్మ్.
డైరెక్టర్ పరంగా మిథునం అందరికీ నచ్చింది, యూనివర్సిటీ నచ్చింది, పిల్లలకి కూడా నచ్చింది.
హ్మ్.
వా మా పిల్లలు మా ఫ్రెండ్స్ అందరూ కూడా బాగుందన్నారు నాన్న అంటే పెద్ద పెద్ద సినిమా ఈ కుటుంబం కాదు మాది. వచ్చిన బాధ ఏంటంటే ఇంట్లో అట్మాస్ఫియర్ ఇక్కడ ఉండదు. లిటరేచరు, పుస్తకాలు, ఈ గొడవ ఇటు తప్ప cinema just above average middle class family. Over అనురాగాలు కావాలంటే ఏముండవు.
హ్మ్.
మామూలు ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసి వస్తే ఏ విధమైన, కాకపోతే నేనేమిటంటే ఎప్పుడైనా మంచి సీన్ చేస్తే స్నానం గీనం చేసుకుని మా ఆవిడకి మళ్ళీ యాక్ట్ చేసి చూపిస్తా, ఇది అద్భుతం అని.
హ్మ్.
ఆవిడ మంచి చేసే ఉంటావులే అనుకుంటాను.
హ్మ్. ఓకే. ఇంత మీరు దైవికంగా ఉండే మీరు కొన్ని కొన్ని ఇబ్బందికరమైన సీన్స్ కూడా చేయాల్సొచ్చిన సందర్భాలు చాలా ఉంటాయి. సపోజ్ ఆమెలో మరదలు.
దైవికం అనేది నాకు అంటగట్టకండి సార్, నిజంగానే చెప్తున్నా.
హ్మ్.
దైవికం కూడా ఒక భాగమే నాదో.
<laughs> ఓకే. ఓకే.
హాస్య శృంగార
సరే ఓకే. మంచి ఆలోచనలు, ఆధ్యాత్మికమైన ఆలోచనలున్న మీరు.
అందరి సార్.
హ్మ్.
నాకు ఇలా బోరు కొట్టినప్పుడు ఒకసారి నీళ్ళు వస్తాయి, ఒకసారి ఆయిల్ వస్తుంది, అట్లా ఇది ఇంకోటి ఏదో వచ్చింది అట్లా. అంచేత పొరపాటున కొట్టిన బోరే తప్ప అది ఒక భాగమే. ఆధ్యాత్మికత అంటే భక్తి అంటే భాగం. ఇప్పుడు నేను ఎక్కడికైనా కూర్చుని గుడి ఉంది అనుకో, తర్వాత చూద్దాం అనుకో, నువ్వు గుడికి తర్వాత చూస్తావా అని వాడు నన్ను చంపేసాడు అనుకో, నేనేం చేయాలా? అందుకని యాక్టింగ్ చేయలేను. అలాంటివి ఏం లేవు చెప్తున్నా. మామూలుగా వాళ్ళ పూజ వాళ్ళ పునస్కారం, I don't restrict anybody, I don't ask. మా ఆవిడ చాలా 24 hours అక్కడ ఉండమని ఉంటుంది.
ఓకే.
ఏం రా అవేమి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు.
ఇలాంటి ఇబ్బందికరమైన సీన్స్ చేసినప్పుడు ఎలా ఉంటుంది మీకు? ఆమెలో సపోజ్ మరదలు చిరిగి
అది నేను చాలా ఇన్వాల్వ్ చేస్తాను. నాకు విలన్ వేషాలు ఇష్టం. మా ఆవిడ భయపడిపోయింది. మా మరదలు మా ఆవిడ ఇద్దరు కలిసి చూసాం ఆ సినిమా. మా మరదలు నాకేసి దుర్మార్గపు నా కొడుకు అనుకుంటా ఏమో మరి ఏమనుకుందో. నాకు అది చాలా మాతృదేవోలు నాదను పొడి చేశాక నేను అది ఎన్నోసార్లు చెప్పాను, నాకు చాలా ఇష్టం. బయట కూర్చుని పేపర్ చదువుతుంటే ఒక ఆవిడ, ఒక అమ్మ కూరలు అమ్మించింది.
అదే అదే.
ఏం సారు ఆ సినిమా చూసినా నేను అంత ఘనం పొడుస్తావు అంటే, అంటే ఘనం అంటే ఒకసారి పొడుస్తా సినిమా కదా అన్న, సినిమా అయితే మాత్రం అన్నిసార్లు పొడుస్తావా అన్నది.
సినిమా.
అట్లా అది చాలా ఎంజాయ్ చేశాను అనమాట. నాకు నెగిటివ్ క్యారెక్టర్ ఇష్టం. నెగిటివ్ క్యారెక్టర్లో ఆ క్రూరత్వం లేదా ఆ తెలివితేటలు, ఆ గెటప్ సంభవం ఎంజాయ్ నెగిటివ్ క్యారెక్టర్స్.
ఎస్. ఓకే, ఒకసారి శివ టాపిక్ మళ్ళీకి వస్తే, శివ సినిమా చేస్తున్నప్పుడు మీరు అదేంటి అది ఒక ట్రెండ్ సెట్టర్ అవుతుంది ఏ క్షణాన కూడా మీరు ఫీల్ అవ్వలేదు కదా?
ఎవ్వడు అనుకోలేదు. వర్మ నాగార్జున, వర్మ కూడా తెలియకపోవచ్చు, నాగార్జున నమ్మాడు అంతే. నాగార్జున ట్రెండ్ సెట్టర్, మంచి సినిమా చేస్తున్నాం అన్న ఫీలింగే తప్ప ఎవ్వడికి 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 నమ్మకం లేదు. అంటే ఓ సినిమా అంతే,
అంటే మీరు సినిమా రిలీజ్ బిఫోరు ఆర్జీవి గారితో ఉన్న ఆ దృష్టి, రిలీజ్ అయినాక ఆ దృష్టి ఏమైనా మారిపోయిందా ఎలా?
మారిపోతుంది సహజం కదా. అమ్మ ఏంట్రా బాబు ఇది ఇలా తీసాడు, సినిమా చూసినప్పుడు కళ్ళు అంటుకుపోయినాయి. ఇంత గొప్ప చేసి ఇంత గొప్ప సినిమాకి మనం రాసామా?
అంటే దాన్ని ప్రివ్యూ బిఫోర్ చూసారా మీరు అందరూ?
లేదు లేదు, ఎవరికి డైరెక్ట్ థియేటరే.
డైరెక్ట్ రిలీజ్. ఓహో.
అసలు ఎవరు చూపించడం అట్లాంటివి ఏం లేవు కదా మన సార్కి.
అదే.
డైరెక్టర్ థియేటర్ అవాక్ అయిపోయాం, అవాక్ అమ్మని. ఇక నెల రోజులు నా ఏడాదంతా శివరాత్రి నాకు. ఏ కంపెనీ ఆఫీస్ అయినా వర్మ ఏం తింటాడండి, ఏం తింటాడు, గడ్డి అదే తింటాడయ్యా, ఏం తాగుతాడు, ఎట్లా లేస్తాడు, ఎన్నింటికి వస్తాడు, మా అయ్యా.
అదే. <laughs>
ఇక నాకు ప్రతి కంపెనీ శివాలాగా ఒక సినిమా రాయాలి. శివాలాగా అంటే సేమ్ అదే, అదైతే అదే తీసు శివ, ఇంకో రవి అని పెట్టుకో, ఇంకా ఇంకా నేనెందుకే 12 సినిమాలు వద్దురా బాబు అంట, బ్రివిటీగా ఉండాలి, ఇంతే ఉండాలి. రాశాను ఒక్కటాళ్ళ
ఓకే.
ఒక్కటి ఎట్లా అది ఇంటలెక్ట్ రామ్ గోపాల్ వర్మ శివ నథింగ్, అది చైల్డ్ బేడ్ చైల్డ్ అంతే.
ఫైనల్గా రామ్ గోపాల్ వర్మని ఒక్క మాటలో వర్ణించాలంటే ఏమని చెప్తారు మీరు?
అతను అదే ఏమైతే కనపడతాడో అది కాదు, అది is really different. అదో అతను మనకు ఉండడం అదృష్టం, దగ్గరగా బాగా దగ్గరగా ఉండడం కష్టం.
<laughs>